Jaganmohan Reddy రాజకీయంగా రెంటికి చెడ్డ రావిడ్లా మారిపోతుందా అతని పరిస్థితి అనే చర్చ ఇప్పుడు మనం ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఒకవైపు nda ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉంది, అంటే bjp, తెలుగుదేశం, janasena కూటమి. దానికి ఆల్టర్నేటివ్గా అంటే nda కు ఆల్టర్నేటివ్గా జాతీయ స్థాయిలో ఒక ప్రత్యామ్నాయ కూటమిగా ఇండియా చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తుంది. అనేక రాజకీయ అంశాలను మిళితం చేసుకుంటూ మంచి ఫోర్స్ఫుల్గా ప్రజల్లోకి వెళ్ళడానికి ఒక ప్రయత్నం చేస్తుంది. అందుకు ఇటీవల కాలంలో ఓట్లకు సంబంధించినటువంటి vote chori అనేటటువంటి నినాదాన్ని చూసుకోవడం కావచ్చు, ఈవీఎంల వల్ల మోసం జరిగింది అనేటటువంటి నినాదాలు కావచ్చు, తర్వాత ఇప్పుడు ప్రస్తుతం చూస్తే కనుక ఉపరాష్ట్రపతి ఎన్నికలో సైతం ఆల్టర్నేటివ్ లీడర్ని పెట్టడం ద్వారా nda కి బలమైనటువంటి పోటీ ఇవ్వడం, తద్వారా పటిష్టమైనటువంటి రాజకీయ కూటమికి భవిష్యత్తులో పునాదులు వేసుకోవడం అనేటటువంటి లక్ష్యాలతోటి ప్రత్యామ్నాయ శక్తులు ముందుకు వస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో jagan mohan reddy andhra pradesh లో ఓటమి చవిచూసిన తర్వాత ఆయన కూడా ఈవీఎంల మీద అనేక విమర్శలు చేశారు, ఓట్లను చోరీ చేశారనేటటువంటి విమర్శలు చేశారు, తెలుగుదేశం నెగ్గలేదనేటటువంటి విమర్శలు చేశారు, ఇవి రకరకాలు చేశారు. ఇప్పుడు పరిస్థితుల్లో రాజకీయ ఆల్టర్నేటివ్ని వైపు నిలబడాల్సినటువంటి ఒక నైతిక బాధ్యత కావచ్చు, లేదంటే అవసరం కావచ్చు jagan mohan reddyకి ఉంటుంది. అది ప్రధానంగా ఉపరాష్ట్రపతి లాంటి ఎన్నికలు వచ్చినప్పుడు తాను ఆల్ opposition లో ఉన్నాను, andhra pradesh లో nda కూటమి ఉంది కనుక andhra pradesh లో nda కూటమికి opposition లో ఉన్నాను, నేషనల్గా కూడా nda కూటమి ఉంది కనుక ఆ కూటమిలో ఎప్పుడూ ఈయన పనిచేయలేదు నేరుగా ప్రత్యక్షంగా, అందువల్ల దానికి ఆల్టర్నేటివ్గా ఉన్నానని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కానీ jagan mohan reddy మాత్రము nda నిర్ణయ నిర్ణయించినటువంటి ఉపరాష్ట్రపతి అభ్యర్థికి మద్దతు ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నట్లుగా bjp వర్గాలు చెప్తున్నాయి. ఆయన మాట్లాడితే కూడా అందుకు సమ్మతించినట్లుగానే తెలుస్తుంది. ఇది నిజంగానే రాజకీయంగా ఒక ఆత్మహత్య సదృశమైనటువంటి నిర్ణయంగా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే రాజకీయంగా ఇప్పటికే jagan mohan reddy అనేక విషయాల్లో nda ప్రభుత్వానికి అంటే తెలుగుదేశం పార్టీతోటి విభేదించిన సందర్భాల్లోనూ, తెలుగుదేశంతో bjp కలిసిన సందర్భాల్లోనూ సైతం nda కూటమికే మద్దతు ఇవ్వడం ద్వారా అనేక బిల్లులు పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బిల్లుల విషయంలో కావచ్చు, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి వంటి ఎన్నికల్లో కావచ్చు, అనేక సందర్భాల్లో jagan mohan reddy మద్దతుగా నిలుస్తూ వచ్చారు. దానికి గతంలో అయితే ఆయన ఒక సపోర్ట్ బేస్ చే అంటే andhra pradesh విడిపోయినటువంటి andhra pradesh కి నిధుల పరంగా కానీ, కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రాజెక్టులు తెచ్చుకోవడం కానీ, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి తనకి ఆ బాధ్యత అని చెప్పుకోవడానికి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఒక అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు. ఆయన కేంద్రం నుంచి సాధించాల్సినటువంటి విషయాలు ఏమి ఉండవు, కేంద్ర ప్రభుత్వంతో నేరుగా సంప్రదింపులు జరిపేటటువంటి అంశాలు ఉండవు. అదే సమయంలో కేంద్రంలో ఉండేటటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రభుత్వానికి ఆల్టర్నేటివ్ ఫోర్స్గా ప్రజా సమస్యల మీద ఉద్యమాలు, ఆందోళనలు చేయాల్సినటువంటి బాధ్యత jagan mohan reddy మీద ఉంటుంది. ఇంతటి క్రిటికల్ బాధ్యత పోషించడంలో తాను ఒంటరిగా పోరాటం చేయలేడు కనుక జాతీయంగా ఇప్పటికే ఒక కూటమి, ఇండియా కూటమి కావచ్చు, కాంగ్రెస్ నేతృత్వంలో యూపీఏ కావచ్చు, ఇవన్నీ ఒక ప్లాట్ఫామ్ నిర్మించుకుంటూ nda మీద పోరాటం చేస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో తాను ఆ కూటమి వైపే మొగ్గు చూపాల్సినటువంటి పరిస్థితి కానీ, లేదంటే ఆ కూటమి తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుకూలంగా తన స్టాండ్ని ప్రకటించడం కానీ అవసరం. కానీ jagan mohan reddy మాత్రము ఆ పద్ధతిని వదిలేసుకుని nda కూటమికి సాగిల పడుతున్నారు అంటూ రాజకీయ విమర్శకులు చెప్తున్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికే కేంద్ర దర్యాప్తు సంస్థల అనేక కేసులు, అంటే ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, అనేక కేసులు ఉన్నాయి. అందులోని బెయిల్ పైనే ఇంకా కొనసాగుతూ ఉన్నాడు. కేంద్ర సహకారము తనకు వ్యక్తిగతంగా చాలా అవసరం. పార్టీ పరంగా రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండేటటువంటి అవసరాల కంటే కూడా వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డికి కేసుల పరంగా ఒక వెసులుబాటు కావాలి కనుక తన రాజకీయ భవితవ్యాన్ని పణంగా పెడుతూ వ్యక్తిగత కేసులను దృష్టిలో పెట్టుకుంటూ nda ఏది చెప్పినా సరే సై అంటూ తల ఊపుతున్నారు అనే విమర్శలు సైతం వినవస్తున్నాయి. ఏదేమైనా ఇప్పటికే మైనారిటీ వర్గాలు కావచ్చు, లేదంటే ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, bjpకి ఆల్టర్నేటివ్గా, ndaకి ఆల్టర్నేటివ్గా jagan mohan reddy బలమైనటువంటి రాజకీయ శక్తిగా నిలబడాలని కోరుకుంటున్నారు. కానీ jagan mohan reddy నిర్ణయాలు కానీ, లేదంటే ఆయన అనుసరిస్తున్నటువంటి రాజకీయ పంతా కానీ దీనికి భిన్నంగా ఉంటుంది. దీనివల్ల అతని పార్టీయే కొంత క్రమేపీ బలహీనపడేటటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే ఇటు కాంగ్రెస్ పార్టీ పుంజుకోవడానికి, కాంగ్రెస్ పార్టీ అంటే షర్మిల షర్మిల నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆల్టర్నేటివ్ ఫోర్స్గా మైనారిటీలోని ఎస్సీ కమ్యూనిటీలోని ఎదగడానికి జగన్